ప్రపంచంలోని సమస్త జీవరాశులకు ఊపిరి సూర్యభగవానుడు. సూర్యభగవానుడు లేందే ప్రపంచం మీద అనంత జీవికోటి రాశి బతకలేదన్నది వాస్తవం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో హిందూ దేవుళ్లకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అలాంటి దేవుళ్ళు కోట్లలో ఉన్న చాలా తక్కువ సంఖ్యలో ఆలయాలు ఉన్న వాటిలో బ్రహ్మ ఒకరైతే మరొకరు సూర్య భగవానుడు. బ్రహ్మకు ఆలయాలు చాలా తక్కువ, అలాగే సూర్య భగవానుడు కూడా చాలా తక్కువ సంఖ్యలో ఆలయాలు మనకు కనిపిస్తాయి. సూర్య భగవానికి సంబంధించి కోనార్క్లోని ఆలయం ప్రపంచ ప్రసిద్ధి. భారతదేశంలోనే అతిపెద్ద ఆలయం కోనార్క్లోని సూర్య దేవాలయం. ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్లోని అరసవల్లి సూర్య దేవాలయం ప్రసిద్ధి. అంతేకాకుండా కర్నూలు జిల్లాలోని నందికొట్కూరులో ఉన్న సూర్య దేవాలయం కూడా చాలా ప్రసిద్ధి చెందింది. అయితే ఇటీవలి కాలంలో నల్లమల అడవి ప్రాంతంలో వెలిసిన సూర్య దేవాలయం భక్తుల పూజలను అందుకుంటూ విశిష్టతను చాటుకుంటుంది. సంజ్ఞాదేవి సమేతంగా వెలిసినటువంటి ఈ ఆలయాన్ని చూడాలంటే మనం నంద్యాల సమీపంలోని పార్నపల్లె గ్రామానికి వెళ్ళాలి. నంద్యాల నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని సందర్శించుకోవడానికి భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. బండాత్మకూరు మండలంలో ఉన్నటువంటి ఈ ఆలయానికి ఇప్పుడిప్పుడే భక్తుల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ఒకవైపు గలగలపారే మద్దిలేరు వాగు యొక్క నీటి సవళ్ళు, నల్లమల అటవీ ప్రాంతం నుంచి వీచే చల్లని గాలులు ఈ సంజ్ఞా సమేత సూర్య దేవస్థానానికి ఎంతో శోభను సంతరిస్తున్నాయి. అయితే ఇక్కడ ఈ ఆలయం వెలయడానికి ప్రత్యేక కారణం ఉంది. పార్నపల్లె గ్రామస్తులు తాగునీటి సమస్యను ఎదుర్కొంటున్న సమయంలో గ్రామానికి సమీపంలోనే బోరు వేశారట. ఆ బోరులోనే గంగమ్మ పుష్కలంగా బయటికి వెలుగుకి రావడంతో భక్తులు అక్కడే గంగమ్మ ఆలయాన్ని కట్టారు. అనంతరం కాలక్రమంలో ఇక్కడ అనేక ఆలయాలు వెలిచాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా ఇక్కడే ఉంది. అలాగే గాయత్రి మందిరం మందిరం కూడా ఇక్కడే మనకు కనిపిస్తుంది. సంతానలేమితో బాధపడే వారికి సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఉన్నాయంటారు ఇక్కడి భక్తులు. అంతేకాకుండా ఇక్కడ వెలిసినటువంటి ఈ ఆలయంలో సూర్య భగవానుడు వెలవడానికి చాలా ప్రత్యేకత ఉందంట. సర్వసంగ పరిత్యాగినటువంటి సుబ్బరాయుడు స్వామి అనే వ్యక్తి ఇక్కడ సూర్య దేవాలయం నిర్మించడానికి ప్రధాన కారకుడు. ఆయన కల్లో కనిపించేటువంటి సూర్య భగవానుడు తన పేరిట ఆలయం నిర్మించమని చెప్పాడంట. దీంతో కుటుంబాన్ని సైతం వదిలేసిన ఆ సుబ్బరాయుడు స్వామి ప్రస్తుతం శివస్వామిగా పేరు మార్చుకుని ఇక్కడే పూజలను చేసుకుంటూ స్వామివారికి సేవలు చేసుకుంటూ ఇక్కడే కొనస జీవనం కొనసాగిస్తున్నారు.
మరి ఈ సందర్భంగా సూర్య భగవానుడికి ప్రత్యేక పూజలు చేసే సమయం radhasaptami. ప్రతి ఏటా ఒకసారి radhasaptami వస్తుంది. కానీ ఈసారి వచ్చే radhasaptami కి చాలా ప్రత్యేకత ఉంది. అరవై సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ radhasaptami కి ఇక్కడ సూర్య భగవానుని పేరిట ఆలయాన్ని పూర్తి చేయాలన్న సంకల్పం స్థానికులకు ఏర్పడింది. దీంతో సూర్య భగవానుని ఆలయాన్ని ప్రతిష్ఠించడానికి ఏర్పాట్లు చకచకా జరిగిపోయాయి. ఈ కార్యక్రమానికి, దైవ సంబంధిత ఈ కార్యక్రమానికి భక్తులు, గ్రామ ప్రజలు ఎంతోమంది సహకరించారు. అంతేకాకుండా బలరాం రెడ్డి అనే భక్తుడు సూర్య భగవాని ఆలయంలో తనకు జరిగినటువంటి అనుభవాన్ని భక్తులకు వివరిస్తున్నారు. అనారోగ్యంతో బాధపడుతూ దాదాపుగా యమలోకపు తలుపులు తట్టే సమయంలో సూర్య భగవాను దర్శించుకున్నారంట. అంటే పార్నపల్లెల్లోని సంజ్ఞాదేవి సమేత సూర్య భగవాన్ని సందర్శించుకున్న అనంతరం తన ఆరోగ్యం బాగైందని, ప్రస్తుతం అనారోగ్యం ఉన్నానని, అవన్నీ కూడా సూర్య భగవాను యొక్క ఆశీస్సులని అంటాడు బలరాం రెడ్డి గారు. మరి ఈ సందర్భంగా ఇక్కడ సూర్య భగవాన స్వామి విగ్రహ ప్రతిష్ట, దానికి సంబంధించిన వింతలు విశేషాలు ఏమిటో భక్తులు ఇక్కడ దేవస్థానానికి సంబంధించి సేవా కార్యక్రమం నిర్వహించే పెద్దలతో ఏమంటున్నారో మనం చూద్దాం.
పార్నపల్లి గ్రామం, బండాత్మూరు మండలం. ఇక్కడ ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమంటే, ఇది పవిత్రమైన మద్దిలేరు ఏటి ఒడ్డున వెలిసి ఉన్న పవిత్రమైన దేవాలయాలు. ఇక్కడ మాకు కరువులో నీళ్లు లేకుండా ఉండేది త్రాగడానికి. ఇక్కడ బోరు వేయడం వల్ల నీళ్లు పడ్డాయి. అది మాకు నమ్మకంతో ఊర్లో వాళ్ళంతా కలిసి గంగమ్మ గుడి కట్టారు. ఆ తర్వాత సుబ్బ సుబ్బరాయుడు శివ అనే ఒక వ్యక్తి మేము కలిసి వర్కులు చేసుకునే వాళ్ళం. అతని సంకల్పంతో ఇక్కడ నాగుల కట్ట సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ నెలకొల్పాము. అలాగే ఈ గ్రామంలో మళ్ళీ ఒక సంకల్పం అనేది ఆయనలో తొలసడం వల్ల ఆయన ఇక్కడ సూర్య దేవాలయాన్ని నెలకొల్పాలనుకున్నాడు. కానీ అది సూర్య దేవాలయం అతను నెలకొల్పాడు. అదే రీత్యా నన్ను కూడా ఇక్కడ మండపం కడితే బాగుంటుంది అని అన్నాడు. కానీ అదేవిధంగా నేను రాత్రిపూట ఆరోగ్యరీత్యా నేను హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను తిరుగుతూ ఉండి ఆ రోజు రాత్రి నేను ఇక్కడికి రావడం జరిగింది. జరిగితే ఆ శివ నాకు ఇక్కడ మండపం ఏమన్నా సాయం చేస్తే బాగుంటుంది అని అన్నాడు. దానికి నేను అంగీకరించి ఈ దేవుడు అనేవాడు నాకు సంకల్పించాడు. సరే కడదాంలే, ఎలాగైతే ఏంలే అనుకున్నాము.
ఇది ఈ మండపాన్ని పూర్తి చేసినాము. మండపం చేసిన తర్వాత మళ్ళీ యాగం అనేది చేయదలచ చేయదలుద్దామని అమ్మవారు చెప్పారు, కృష్ణవేణమ్మ గారని. ఆ అమ్మవారి దయ వల్ల మళ్ళీ యాగం కూడా పూర్తి చేయడానికి సిద్ధపడ్డాము. అందులో ఇది అరవై ఏళ్ళకు ఒకసారి radhasaptami అనేది వస్తుందట, కానీ మాకైతే తెలియదు. ఇయర్ ఇయర్ వచ్చే radhasaptami అయితే తెలుసు, కానీ అరవై ఏళ్ళకి ఇలాంటి పవిత్రమైన radhasaptami వస్తుందని తెలిసి ఉంది. ఆ radhasaptami సంవత్సరంలోనే గుడి ప్రతిష్ట జరగడం జరిగింది. అలాగే మండపం పూర్తి చేయడం జరిగింది. యాగానికి గుడిక దాదాపు పది నుంచి పదహైదు వేల మంది జనాభా గుడిక ఇక్కడికి వస్తారని అంచనా వేస్తా ఉన్నాం. భారీ యాగం ఇక్కడ. అందులో ఈ రథసప్త ఈ యాగంలో ప్రత్యేకత ఏమంటే, ఈ యాగం వల్ల మామూలుగా అయితే అమ్మవారికి కానీ ఏదైనా కానీ నా బలి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కానీ బలి వల్ల కాకుండా మిరపకాయలతో కూడా, ఎండు మిరపకాయలతో యాగం చేసి దేవుని ప్రసన్నం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ యాగము మేము తలంచినాము. అందరం గ్రామస్తులం ఏకమయ్యి ఒకరిగా అందరూ కలిశారు, ఇతర గ్రామ ప్రజలు కానీ అందరూ. ఈ దేవునికి ప్రత్యేకత ఒకటి ఉంది. ఎందుకంటే నేను ఆరోగ్యరీత్యా లాస్ట్కు నేను చనిపోయాడు అనే వార్త కూడా ఊర్లో ప్రతి ఒక్కరి నోట వినపడింది. కానీ నా నాకు ఆ దేవుడు దయ వల్ల నేను ఆరోగ్యరీత్యా ఉన్నాను. ప్లస్ ఈ ఈ దైవానికి నేను నా శక్తి వంచన లేకుండా శ్రమ పడుతూ కొంత ఎంతో కొంత ఆర్థిక సాయం కూడా అందిస్తూ వచ్చినాను. అందులో ఈ సూర్యదేవుడు ప్రత్యేకత ఏంటంటే, ఈ జిల్లాలో ఒకటి రెండు చోట్ల మాత్రమే ఉందని తెలిసింది. కానీ కానీ మా ఊర్లో ఇంత పవిత్రమైన సూర్యనారాయణుడు వెలిశాడు అంటే ఆ భగవంతుడే సాక్షాత్ దిగొచ్చాడని మేము భావిస్తా ఉన్నాం. కానీ ఈ దేవుణ్ణి చూడాలంటే పాదాల నుంచి సూర్య భగవానుడి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే ఆ భగవంతుడు సర్వశక్తులు అన్నీ అవుపడతాయి, వాళ్ళ కోరికలు కూడా తీరుతాయని ఆశ ప్రతి ఒక్కరికి అనుకుంటున్నాం.
ఏదో ఒకనాడు నాకు ఏదో దృష్టిలో పడింది స్వామి, మన సూర్యభగవాను స్వామి ఎక్కడ లేడు, మన ఏరియాలో ఎక్కడ లేడు, ఇక్కడ ఒక సూర్యభగవానుడు మనకు పది పది జిల్లాకు పది దేశానికి వచ్చే సూర్యభగవాను స్వామి మనకు ఇక్కడ ఉంటే బాగుంటుంది అనిపించింది అని నాకు ఒక రీతి అనిపించింది స్వామి. అందుకట్టి ఏదో రైతులను కొంతమంది గ్రామ పెద్దలను గ్రామ కలిసిన కలిసినందుకు వాళ్ళు కూడా నాకు సలహా ఇచ్చినారు. సలహా ఇచ్చినందుకు ఏదో ఒక స్వామి ఇక్కడ మనకు పరిచయమైనాడు స్వామి.
తులే తెచ్చుకొని ఒక బస్తా కాకపోతే ఒక ట్రాక్టర్ తెచ్చి వేసుకోండి హోమగుండాల్లో, ఆ గుండం సరిపోయినంత, కానీ ఎక్కడ ఘాటు రాదు. ఆమె ఆ కృష్ణవేణమ్మ గారు దీక్షలో ఉంటున్నారు ఇక్కడ, ఇరవై ఒక్క రోజులు ఉంటారు. ఆమె లలిత అమ్మవారిని పారాయణం చేసుకుంటా కంప్లీట్ చేస్తుంది. ఆ స్తోత్రాలు ఇరవై ఒక్క రోజులో ఆమెను పారాయణం చేసుకుంటూ దీక్షలో ఉంటుంది. ఆ దీక్షలో ఉండడం వలన ఇరవై ఒక్క రోజులకు అమ్మవారు ఆవాహన అవుతారు ఆమెకు. ఆ రోజు ఆ పవర్ ఆమెలో ఉంటుంది. మంగళ స్నానం చేయించి కూర్చోబెడతాము మామూలుగా హోమాల దగ్గర. సినీ యాక్టర్ సుమన్ గారని ఆమె ఎక్కడ హోమాలు చేస్తే ఆ హోమాల్లో ఆయన పాల్గొంటాడు. ఆ మాత మా అమ్మకు చెప్పింది, నాయన ఈయన ఒక్క పేరు వేయండి పాంప్లెట్లలో అని చెప్పడం వల్ల ఆయన పేరు వేశాం పాంప్లెట్.
బండాత్మకూరు మండలం పార్నపల్లె గ్రామంలో వెలిసినటువంటి సూర్యనారాయణ స్వామి వారికి పన్నెండు రెండు రెండు వేల పంతొమ్మిదవ తేదీ మంగళవారం రోజు ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, అనంతరం ప్రత్యంగిర హోమం ఈ శ్రీ కృష్ణవేణమ్మ గారి ఆధ్వర్యంలో ఎండుమిరపకాయలతో యాగం నిర్వహించబడుతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా ఎండుమిరపకాయలు అంటేనే ఘాటు వస్తుందేమనేటి ఈ యొక్క వార్త నంద్యాల మొత్తం అంతా కూడా మారిమోగుతుంది. కానీ దీని విశేషాన్ని చూడడానికి కూడా దాదాపుగా మా అంచనా ప్రకారం పదహైదు వేల మంది ప్రజలు ఈలో కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి ఇదే విధంగా గ్రామ ప్రజలు మరి గ్రామంలో పెద్దలందరి సహకారంతో పదహైదు వేల మందికి అన్నదానం ఏర్పాటు కూడా చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దాదాపుగా మూడు నెలల నుంచి కొనసాగుతున్నాయి. మేము అనుకున్నటి స్థాయి కన్నా అధికంగానే దాతల సహకారం మరియు భక్తుల సహకారం కూడా కోరుతున్నాం. అందరూ కూడా సహకరిస్తున్నారు. అయితే కార్యక్రమంలో పాల్గొనే ప్రతి భక్తులు కూడా మూడు వందల గ్రాముల మిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఒక వంద గ్రాముల నెయ్యి మీరు తీసుకొచ్చి యాగంలో అర్పించవలసిందిగా కోరుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హిందూ బంధువులందరూ పాల్గొని మన యొక్క కార్యక్రమాన్ని మన కర్నూలు జిల్లాకే మానికమైనటువంటి పార్నపల్లి గ్రామాన్ని బాగా పేరు వంచంగా చేస్తారని ఆలోచిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి తెలంగాణ ప్రాంతం, ఆంధ్ర ప్రాంతం, మన యొక్క ప్రాంతం నుంచి రాజకీయవేత్తలు, విద్యావేత్తలు, వ్యాపారవేత్తలు అందరూ కూడా పాల్గొంటున్నారు. ముఖ్య అతిథిగా అమ్మవారికి సన్నిహితులైనటువంటి Shri cine divine star Shri Suman గారు కూడా పాల్గొంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసింది.
విశిష్టత అరవై సంవత్సరములకు ఒకసారి సూర్యుడు నక్షత్ర ప్రకారం అరవై సంవత్సరాలకు ఒక కూటమిలోకి వస్తాడు. అప్పుడు ఈ సంవత్సరము సూర్యునికి అధిపతి అయినాడు కాబట్టి ఈ ఈ పార్నపల్లె గ్రామంలో ఈ అధిపతి అయిన సంవత్సరంలో సూర్య విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక ఈ గ్రామంలో హోమము, మంచి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి గ్రామ పెద్దలు అందరూ సహకరించినారు కాబట్టి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా అందరి తరపున, ప్రజల తరపున, గ్రామం తరపున కోరుతున్నాను.
తాజా సమాచారం కోసం దర్బార్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడున్న ఎర్ర బటన్ ప్రెస్ చేయండి.